నెమ్మదిని కలుగజేయలేదు. మనిషికి పాపము సంతోషము కలుగజేయలేదు. ప్రియులారా, ఈనాడు తాత్కాలికమైనటువంటి సంతోషాల కోసం, తాత్కాలికమైన కొంచెం సేపు ఉన్నటువంటి సంతోషం కొరకు మానవుడు డబ్బును ఖర్చు పెడుతున్నాడు. కొన్ని గంటలు ఆ సంతోషాన్ని అనుభవిస్తున్నాడు. కానీ పూర్తిగా సంతోషాన్ని పొందలేని వాడుకుంటున్నాడు. ఆ డబ్బు డబ్బు అయిపోతుంది, దానివల్ల ఉన్నటువంటి ఆనందం కూడా కోల్పోతున్నాడు. తాత్కాలికమైన సంతోషం, నిజమైన సంతోషం లేనివాడుగా, నిజమైన శాంతి లేనివాడుగా, నిజమైనటువంటి దాప్ర ప్రియులరా ఆనందం లేనివాడుగా మానవుడు జీవిస్తూ నెమ్మది లేనివాడుగా ప్రయాసపడుతున్నాడు. ఎంత ప్రయాసపడుతున్నాడంటే లోకంలో ఎక్కడెక్కడికో వెళ్తున్నాడు, ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాడు, ప్రియులారా ఎంతో శ్రమ పడుతున్నాడు, సంతోషం లేని వారుగా ఉంటున్నారు. ఒక డాక్టర్ గారు ఒకరోజు పేపర్లో ఇలాగ చదివాను, I have no peace, అందుకే నేను మరణించి, నాకు శాంతి లేదు, నేను మరణించాను అని. ఒకసారి ఒక విలేకరి గురించి నేను చదివాను పేపర్లో, అక్కడి నుంచి పడిపోయింది. కారణం నాకు నెమ్మది లేదు. పిల్లల నాడు నెమ్మది లేక, శాంతి లేక ఎంతో మంది ప్రాణాలు తీసుకుంటున్నారు. పిల్లలు యేసు ప్రభు అన్నారు, నా యొద్దకు రండి, శాంతి లేని వాళ్ళారా, సమాధానం లేని వాళ్ళారా, సంతోషం లేని వాళ్ళారా, నేను మీకు నిజమైన శాంతినిస్తాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను, లోకమిచ్చినట్లు కాదు. పిల్లరా, లోకమిచ్చే శాంతి వేరు, అది కొంచెం సేపే ఉంటుంది. కానీ యేసు ప్రభు ఇచ్చే శాంతి జీవిత కాలం ఉంటుంది. పిల్లరా, ఆ శాంతిలో, కలవరాల్లో, నెమ్మది లేని పరిస్థితుల్లో, భయములో, ఇబ్బందుల్లో దేవుడు నిజమైన శాంతినిస్తాడు. ప్రియరా, శాంతి వల్ల కుటుంబాల్లో ఎంతో నెమ్మదికరంగా, నీ జీవితం ఎంతో నెమ్మదికరంగా ఉంటుంది. ప్రియరా, ఈ శాంతి కోసమే యేసు ప్రభు అన్న శాంతిని ఇవ్వడానికి యేసు ప్రభు వచ్చారు, సంతోషం ఇవ్వడానికి యేసు ప్రభు వచ్చారు. ఎంతో మంది ప్రియులారా దొంగలు వచ్చారు, నరహంతకులు వచ్చారు, వ్యభిచారులు వచ్చారు, ప్రియులారా త్రాగుబోతులు వచ్చారు, ఘోరమైనటువంటి నరమాంస భక్షకులు వచ్చారు, నక్సలైట్లు వచ్చారు, ఎంతో మంది పాపులు యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. వారు గొప్ప విడుదల పొంది, నెమ్మది పొంది, గొప్పదైనటువంటి విశ్రాంతి, నెమ్మది వారు పొందుతూ ఉన్నారు. ఈ సాయంకాల సమయంలో సిఆర్ నగర్ లో ఉంటున్న అమ్మ, అయ్యా నువ్వెవరైనప్పుడు కూడా యేసు ప్రభు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నా యొద్దకు రా, నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతినిస్తాను. పిల్లారా, యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు వారు ఎంత గొప్పదైనటువంటి విశ్రాంతి అంటే, ఒక మనిషి జీవితంలో ఏ పాపమును బట్టి మనుషుడు నెమ్మదిని కోల్పోయాడో, ఏ పాపమును బట్టి విశ్రాంతిని కోల్పోయాడో, ఏ పాపమును బట్టి మనుషుడు సంతోషాన్ని కోల్పోయాడో ఆ పాపము నుంచి విడిపిస్తాడు. యేసు ప్రభు వారు ఒక్కడే ఈ భూమి మీద పాపము నుంచి విడిపించేటటువంటి ఏకైక దేవుడు. పాపమును విడిపించే శక్తి మందు ఏ మనుషుడు ఈ లోకంలో లేడు. పిల్లరా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదములు లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అందరూ పాపము చేసిన వారు, అందరూ త్రోవ తప్పిపోయిన వారు, మేలు చేయుచున్న మనుషుడు ఒక్కడు కూడా భూమి మీద లేడని రాయబడింది. అందరూ పాడైపోయారని రాయబడింది. దేవుడు ఒక్కడే పాపము లేని వాడుగా, పరిశుద్ధుడైన దేవుడుగా, పాపము లేని జీవితం జీవించిన వాడుగా, మానవులను పాపము నుంచి విడిపించడానికి సరైన వ్యక్తి యేసు ప్రభు వారు. మానవులను పాపం నుంచి రక్షించేటటువంటి సరైనటువంటి దేవుడు యేసు ప్రభు వారు. నీ పాపము నుంచి విడిపించడానికి, నీ పాపమును బట్టి నీకు శాంతి లేదు, నీ పాపమును బట్టి నీకు నెమ్మది లేదు. కావున యేసు ప్రభు వారు పాపము లేని దేవుడిగా ఈ లోకానికి వచ్చాడు. పాపము లేని జీవితాన్ని జీవించాడు. పాపములో ఉన్న వ్యక్తిని రక్షించడానికి రక్షకుడిగా ఉద్భవించినాడు. ప్రియులారా, నువ్వు ఈ సాయంకాల సమయంలో దేవుడు నిన్నేమడగట్లే, నీ డబ్బు అడగట్లే, నువ్వెవరు అడగట్లే, నువ్వు ఎటువంటి పాపంలో జీవిస్తున్నావు దేవుడు అడగట్లే. నువ్వెవరువైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఉన్న పాటున యేసయ్యా నేను పాపినయ్యా, ఇదిగో నా పాపములను క్షమించేసాయని చిన్న ప్రార్థన చేస్తే యేసు ప్రభు వారు ఎలాంటి దేవుడు అంటే ఎంత ఘోరమైన పాపులైనా తన దగ్గరకు వచ్చి అడిగితే క్షమించి వేస్తాడు. లోకం క్షమించద్దు, బంధువులు క్షమించకపోవచ్చు, నీ కుటుంబాన్ని నేను అర్థం చేసుకోకపోవచ్చు, కానీ యేసు ప్రభు వారు ఎంత క్షమాపణ కలిగిన వాడంటే పిల్లరా, ఆయన యేసు ప్రభు వారి సిలువలో ప్రాణం పెట్టేటప్పుడు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, తండ్రి ఆయన సిలువేసినటువంటి వారిని కూడా క్షమించు తండ్రి అని ప్రార్థన చేశాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో మానవుడు అన్ని కలిగి ఉన్నాడు, అన్నిటి కొరకు ప్రయాసపడుతున్నాడు. కానీ ఏ విధంగా తనలో ఉన్న పాపం నుంచి విడుదల పొందగలడు, ఏ విధంగా నా పాపం నుంచి నేను విడిపించబడగలను అనే విషయాన్ని మానవుడు ఆలోచన చేయలేకపోతున్నాడు. పిల్లరా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నావు, పని చేసుకుంటున్నావు, కష్టపడుతున్నావు, డబ్బు సంపాదించుకుంటున్నావు, కుటుంబంతో జీవనం సాగిస్తున్నావు. నీ పాపం ఎలా పరిహరించబడుతుందో అని ఆలోచించావా?
ఎవరు నీ పాపం నుంచి విడిపించగలరో ఆలోచించావా? ఎక్కడికి వెళితే నీ పాపం పరిహరించబడుతుందో ఎరుగుతూ వచ్చావా? యేసు ప్రభు అంటున్నాడు, ఈ భూమి మీద ఒకే ఒక వ్యక్తి, ఆయన ద్వారా మాత్రమే, ఆయన ఒక్కడే పిల్లల పాపము లేని దేవుడు. నువ్వు ఒకసారి యేసు ప్రభుని చూడు, ఆయనలో పాపం లేదు. ఆయన జీవితాన్ని చూడు, ఆయన పాపం చేయలేదు, ఆయన పాపం ఎరుగడు. ఇప్పుడు ఇలాంటి పరిశుద్ధుడు ఒక పాపిని పరిశుద్ధునిగా చేయగలడు, ఒక పాపిని నీతిమంతుడిగా తీర్చగలడు, ఒక పాపిని పాపం నుంచి క్షమించగలడు, రక్షించగలడు. కాబట్టి ప్రియులారా, పాపం నుంచి విడుదల పొందకుండా, పాపం నుంచి విడుదల పొందకుండా ఒక వ్యక్తి ఈ లోకంలో మరణిస్తే నిత్యమైన నరకం అగ్నిగుండానికి వెళతాడు. ఇది నా మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిచ్చే మాటలు. కాబట్టి ఆ పాపానికి వచ్చే శిక్ష ఉంది కాబట్టి యేసు ప్రభు ఆ శిక్షకు ఎవ్వరూ వెళ్ళకూడదని ఈ సాయంకాల వేళలో సువార్త చెప్పండి. మీరు వెళ్ళి అనేకులు పాపంలో జీవిస్తున్న వారిని రక్షించే రక్షకుడు నేనని, నేను మిమ్మల్ని రక్షించారు కదా, మీకు మీరు రక్షించబడ్డారు కదా, అనేకులు చెప్పండి, నా బిడ్డలున్నారు సిఆర్ నగర్ లో, నేను మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చాను కదా, ఆ రక్తమే కదా మనుషులను పాప నుంచి విడిపించి రక్షించేది, చెప్పండి అని బలవంతం చేస్తే, ప్రేరేపణ చేస్తే, దేవుడు మమ్మల్ని హెచ్చరిక చేస్తే, మాకు ఇవ్వబడిన ఆజ్ఞ ప్రకారంగా ఈ సాయంకాల వేళలో ఈ సువార్తను మీ ఎదురు తీసుకొచ్చాం. ఇంకా మరి ఏ ఉద్దేశం కాదండి, నువ్వు పాపం నుంచి విడుదల పొందాలని, పాపానికి వచ్చే శిక్ష తప్పించబడాలని, నీవు మోక్షరాజ్యానికి పాత్రుడుగా, వారసుడు వారసురాలుగా కావాలని మాత్రమే యేసయ్య ఒక్కడే నీ జీవితాన్ని పాపం నుంచి పరిశుద్ధులుగా చేయగలడు.
నువ్వు లాంగ్లో లాంగ్లో ఒకసారి మధ్య మధ్యలో లాంగ్లోకి వస్తే ఇటు వచ్చి వస్తానంటే దగ్గర దగ్గర అవునా?
ఎందుచేతనగా ఈ భూమి మీద ఎటువంటి పాపులైనా, ఎలాంటి వారైనా, ఎక్కడున్నా యేసయ్య రక్తం ఒక్కటే పాపిని పరిశుద్ధునిగా చేసే శక్తి ఉంది.
వచ్చా.
యేసు ప్రభు రక్తమే పాపము నుంచి విడిపించే శక్తి ఉంది. ఒక పాపిని పరిశుద్ధంగా చేసే శక్తి యేసు ప్రభు రక్తంలోనే ఉన్నది. ఆ రక్తాన్ని కోరుకుంటే చాలు, యేసయ్య నీ రక్తంలో పాపాన్ని కడుగుంటే చాలు, యేసు రక్తము ప్రతి పాపమును కడిగి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బంధువులందరూ కూడా పవిత్రులుగా చేసేస్తుంది.
ఫోటోలో కనబడుతుంటావు.
కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి అమ్మా. ఆయన నీ పాపల కొరకు శిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చాడమ్మా. ఇంత మంచి దేవుడు, ఇంత ప్రేమ కలిగిన దేవుడు, ఇంత గొప్ప దేవుడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే మోక్షం, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే పరలోకం, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే పాపం నుంచి విడుదల, గొప్ప రక్షణ పొందుతావు.
పత్రికల మీదగా.
కాదు అనుకుని త్రోసివేస్తే ఒక దినం అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. పాపంలో నువ్వు చనిపోతే నిత్యమైన ఆరనగ్నికి వెళ్తాం. ఇది నువ్వు చూడకపోవచ్చు, నువ్వు చూసి వచ్చావా చెప్పని మీరు ప్రశ్నించవచ్చు. వాస్తవము వాస్తవమే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా సత్యము సత్యమే.
ప్రియులారా, ఈ సత్యం నువ్వు తెలుసుకొని యేసు ప్రభు దగ్గరకు వచ్చి పాపినంటే ఎంత ఘోరమైన పాపములైనా క్షమించి పరిశుద్ధునిగా చేసి తన రక్తంతో నీ పాపంతా కడిగి నిన్ను పరిశుద్ధపరిచి మోక్షాన్ని తీసుకువెళ్తాడు. యుగయుగాలుండే ఆ రాజ్యంలో నువ్వు ఉంటావు. ప్రియులారమ్మ, యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ, ఆత్మశాంతి, నెమ్మది, సంతోషాన్ని పొందుకుంటారు. ఇంకా మేము అనేక విషయాలు చెప్పాలి. మేము దగ్గరలో ఇక్కడే కళ్ళం కళ్ళం స్పిన్నింగ్ మిల్లు ఎదురుగా బేతేలు ప్రార్థనా మందిరం ఉంది. అక్కడి నుండి వచ్చాం. మీకు కరపత్రికలు, పుస్తకాలు ఇస్తున్నాం, తీసుకొని చదువుకోండి. ఇంకా మీరు ఎక్కువగా మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే మాకు తెలియపరచండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. అక్కడికి రండి. ఆదివారం ఆరాధన, మంగళవారం ప్రార్థన, గురువారం బైబిల్ స్టడీ, ఇతరమైన కార్యక్రమాలు మీ కొరకు ప్రార్థన చేస్తాం. రండి, ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రభు యేసుక్రీస్తు వారు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ, ఆత్మశాంతి పొందుదురు. ప్రేమగల తండ్రి, ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన దేవా, ఈ సాయంకాల సమయంలో సిఆర్ నగర్ లో నివసిస్తున్న మా ప్రియ కుటుంబాలందరి కొరకై ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభు నిజమైన దేవుడు, లోక రక్షకుడని, ఆయన లోకంలో ఉన్న మానవులను రక్షించడానికి వచ్చిన దేవుడని ఈ ప్రాంతవాసులు తెలుసుకొని పాపం నుంచి విడుదల పొందటానికి యేసు ప్రభు ఒక్కడే పాపం నుంచి విడిపించే దేవుడని తెలుసుకొని నీ దగ్గరకు వచ్చి వారి పాపం ఒప్పుకొని యేసయ్య రక్తంలో వారి పాపాలు కడుక్కొని నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా చేయబడడానికి సహాయం చేయము. నువ్వు ఎటువంటి ఘోరమైన పాపంలైనా క్షమించే దేవుడు కదా, ప్రేమించే దేవుడు కదా ప్రభువా. అయ్యా, ఈ ప్రాంతవాసులు నిన్ను తెలుసుకొని నువ్వు అనుగ్రహించే గొప్ప రక్షణ పొందుకొని నిత్య జీవానికి వారసులుగా చేయ్యా. పాపంలో చనిపోయి అగ్నిగుండం వెళ్లకుండా కాపాడమని, ఈ మాటలు మా కాదు త్రోసివేయకుండా ఒక్క మాటను వారి హృదయాలు పనిచేసి నిత్య జీవానికి వారసులుగా చేయమని యేసు ప్రభు నామంలో ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారు, కుటుంబంలో ఆర్థిక బాధల్లో ఉన్నారు, శరీర సంబంధమైన రోగంతో ఉన్నారు, నెమ్మది లేని వారు ఉన్నారు, యేసయ్యా వారందరినీ ఎరిగిన వాడు నువ్వు వారికి కృపనిచ్చి వారిని కనికరించి వారి సమస్యల నుంచి విడుదల పొందినట్లుగా వారికి సహాయము చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. చెప్పండి, మన ప్రభువైన యేసు క్రీస్తు వారికే, పాపుల రక్షకుడైన యేసు ప్రభు వారికే, ముక్తిదాత యేసు ప్రభు వారికే, శాంతి ప్రదాత యేసు ప్రభు వారికే, లోక రక్షకుడైన యేసు ప్రభు వారికే. హల్లెలూయా.